Nandi award, Oscar award Srivarshini గురించే మాట్లాడుతున్నా నేను. మళ్ళీ మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఎందుకు ఈమె మీద పడ్డారు అంటే శ్రీవర్షిని మళ్ళీ వచ్చి ఇప్పుడు అంటే సింపతి మాటలు, సింపతి గేమ్. అరే ఒక ఆడపిల్లకి ఏంది పోయి వెనక ఎవడు ఆడిస్తున్నాడు ఆట? బాగా డబ్బులు చిట్కలో డబ్బులు వస్తాయి, అది వస్తుంది ఇది వస్తుంది. నువ్వు ఎందుకు పోయినావు అమ్మా శ్రీవర్షిని? నీతులు చెప్తున్నావు శ్రీవర్షిని.
ఇంత డబ్బు ఉందా అంటే ఫోన్ చేస్తే చిటికలో ఫోన్ చేస్తే ఇలా పడతాయి అని చెప్పని అంటాడు.
ఖాందాన్ ఖాందాన్ ప్లాన్ వేసిరు వీళ్ళ, వాళ్ళ ఖాందాన్ మొత్తం ప్లాన్ వేసింది ఇక్కడ, ఒక్కరు కాదు. ఈ రోజు aghori లంగా అయి చూపిస్తున్నావు నువ్వు. నాకు తెలిసి ఇది కూడా పెద్ద గేమ్. అటు aghori గేమ్ ఆడుతుంది, ఇటు శ్రీవర్షిని గేమ్ ఆడుతుంది. నీ ఇంట్లోకి వస్తే సిగరెట్లు తాగిండు అద్దాయిండు అని చెప్తున్నావు కదా, అప్పుడు తెలియదా నీకు? చిన్నపిల్లవు నువ్వేమన్నా?
బీర్ తెప్పించుకోవడం, తాగడం, సిగరెట్స్ తాగడం, చికెన్ తినడం.
ఆ నేను అంతకన్నా ముందు ఇంటి దగ్గర ఉండే ఇట్లా aghori అడవిడి చేస్తున్నాడు టోల్ గేట్ దగ్గర, అది ఇదని మా అన్న అంటే నేను వెళ్ళినా గుడ్డేసినా అదేంది టవాల్ కప్పినా అంటుంది.
మళ్ళీ సెకండ్ టైం వచ్చినప్పుడు టోల్గేట్ దగ్గర ఏదో కార్ రిపేర్ అని చెప్పని టోల్గేట్ దగ్గర ఆగిపోయాడు. అది కూడా మా అన్న కాల్ చేసి ఇలా కార్ రిపేర్ అయిందంట వెళ్ళమ్మా ఏంటో చూడు అని చెప్పని అన్నారు.
మా అన్నయ్య కాల్ చేస్తే మళ్ళీ వెళ్ళిన. అఘోరికి మీకేం సంబంధం అమ్మా?
ఇష్టపడి అంటే కొంచెం ఇష్టం ఉంది, కొంచెం
కొంచెం ఇష్టం ఉంటే కొంచెం ఇష్టం లేదు, ఇంకేం ఎలిగేషన్ చేస్తున్నావు ఆయన మీద? ఖబర్దారా, ఏదో ఏదో వేస్తాన్నది మే.
ఇంకోసారి నువ్వు నన్ను కాంటాక్ట్ అవ్వాలని చూసినా, నా పేరు ఇంకోసారి మీడియాలోకి చెప్పినా, అలాగే నా గురించి మీడియాలో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడితే మంచిది.
మెల్లగా అంతను పంపించి ఆ aghori దగ్గర డబ్బులని గుంజుదాము మెల్లగా ప్రేమ పేరుతో నువ్వు కాదా డ్రామాలు చేసింది, ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు ఇంకా ముఖం పెట్టుకొని. నా గురించి మాట్లాడొద్దు, నాకు మాయ మాటలు చెప్పిండు, నన్ను ఇట్లా చేసిండు, తిండి బాగానే పెట్టేవాడు, దొబ్బేద్దామనేసరికి గడ్డ దొరకలే. aghori దగ్గర ఏం చూసి పెళ్లి చేసుకున్నావు చెప్పు నువ్వు ఫస్ట్. నీ స్కెచ్ డబ్బులు గుంజుదామని కాదా? చెప్పమ్మా ఏం చేద్దాం అనుకున్నావు? మీ డాడీ కారేని కురుకొస్తుంటే పోలీస్ స్టేషన్ దగ్గర ఎట్లా పోయినావు నువ్వు? నువ్వు చెప్పేది ఇప్పుడు జనాలు నమ్మాలి, జనాలు అంత పిచ్చోళ్ళేం కాదులేమని నీ ఆటలన్నీ చూసిరు జనాలు. నువ్వు ఎట్లాంటి దానివి, నువ్వేంది, నువ్వు ఎంత గేమరు అనేది. Hi hello welcome to E nine six T V. And actually బయటకు వచ్చిన సడన్ గా ఒక ఇంటర్వ్యూ చూసిన, ఇంటర్వ్యూ చూసి ఈ వీడియో మీకు చెప్పాలి అనిపించి కార్ పక్క కాపుకొని నేను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. ఎవరి గురించి మాట్లాడుతున్నా అంటే Srivarshini actor, Nandi award, Oscar award Srivarshini గురించే మాట్లాడుతున్నాను నేను. మళ్ళీ మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఎందుకు ఈమె మీద పడ్డారు అంటే శ్రీవర్షిని మళ్ళీ వచ్చి ఇప్పుడు అంటే సింపతి గేమ్ ఆడుతుంది అనుకోవచ్చు. అంటే సింపతి మాటలు, సింపతి గేమ్. అరే ఒక ఆడపిల్లకి ఏంది పోయి వెనక ఎవరు ఆడిస్తున్నాడు ఆట? ఎవరు ఆడిస్తున్నారు అంటే వెనక వెనక కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు aghori అనేటోళ్ళు లంగా అయిపోయింది శ్రీవర్షినికి.
ఎందుకు ఈమె ఎందుకు శ్రీవర్షిని అఘోరిని ఎంబడబడ్డది అంటే అది కూడా మీకు క్లారిటీ చెప్తా. ఈమె ఏం చెప్తుంది అందులో, బాగా డబ్బులు చిట్కలో డబ్బులు వస్తాయి, అది వస్తుంది ఇది వస్తుంది. నువ్వు ఎందుకు పోయినావు అమ్మా శ్రీవర్షిని? నీతులు చెప్తున్నావు శ్రీవర్షిని, ముఖం ఉందా నీకు? ఇంకా ముఖం పెట్టుకొని వచ్చినావు మీడియా ముందుకి, నీతో ఎవడ నాటకాలు ఆడిస్తుండా అంటున్నా. బుద్ధుండాలి కదా కొంచెమన్నా. నువ్వు ఆడపిల్లవు, నీకు సపోర్ట్ చేసినా మేము ఇన్ని రోజులు, అర్థమైందా? ఇప్పుడు పేరెంట్స్ గుర్తుకొస్తురా నీకు? ఇన్ని రోజులు ఏం గాడులుగా నీకు పోయినావు అమ్మా? ఎడికి పోయినావు సిస్టర్? చెప్పు శ్రీవర్షిని. తాడు బొంగరం లేని ఒకడు ఉండడు ఈ శ్రీవర్షిని ఎంబడి ఉంటాడు ఒకడు. వాడు ఆడించిన ఆట ఇదంతా. జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారా మీరు అందరు కలిసి? ఎవడు ఆడిస్తున్నాడు, ఏం కథలు చేస్తున్నారో తెలియదా? ఇప్పుడు aghori గాని అరే నువ్వు అమ్మాయిలతో ఆడుకోకు, నువ్వే నువ్వేం చేసినావు అమ్మ మరి వానితో ఎందుకు పోయిందంటే ఈమె వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు aghori శ్రీనివాస్ అనే పర్సన్ చిటికెలో డబ్బులు వస్తాయి అది ఇది అనేసరికి మెల్లగా ప్లాన్ వేసిర్రు వీళ్ళు. ఖాందాన్ ఖాందాన్ ప్లాన్ వేసిర్రు వీళ్ళ, వాళ్ళ ఖాందాన్ మొత్తం ప్లాన్ వేసింది ఇక్కడ, ఒక్కరు కాదు. ఈ రోజు aghori లంగా అయి చూపిస్తున్నావు నువ్వు, నువ్వు చేసింది మంచి పని అని ముఖముందా నీకు అసలు? చెప్పమ్మా, ఏమైనా అర్థం అవుతుందా? ఏం ఆడుతున్నావు నీకు కొంచెమన్నా? మళ్ళీ అన్ని వచ్చి ఇది అది, నాకు తెలిసి ఇది కూడా పెద్ద గేమ్. అటు aghori గాడు గేమ్ ఆడుతుంది, ఇటు శ్రీవర్షిని గేమ్ ఆడుతుంది. వెనక్కి ఇంకో డిబ్బిరిగాడు ఉన్నాడు ఒకడు, ఆ డిబ్బిరిగాడు గేమ్ ఆడిస్తాడు అన్ని. ఆ డిబ్బిరిగాని కథలు కూడా తెస్తా ఉన్నాయి నా దగ్గర కొన్ని, తీస్తా అన్ని తీద్దాం. వీడు ఏం గేమ్ ఆడిర్రు, ఆ డిబ్బిరిగాంతో నీ క్యాండిడేట్ ఏం చేసేది, ఈ శ్రీవర్షిని ఎందుకు వెళ్ళింది అఘోరితోని, వీనితో ప్లాన్ వేసిర్రు, స్కెచ్ చేసి వానితో పంపించి వాని దగ్గర ఏమన్నా ఉన్నాయో మెల్లగా వాందికు మలిగి నీ ఇంట్లోకి వస్తే సిగరెట్లు తాగిండు అద్దాయిండు అని చెప్తున్నావు కదా, అప్పుడు తెలియదా నీకు? చిన్నపిల్లవు నువ్వేమన్నా, షార్ట్ ఫిలింలు చేసినావు అన్ని చేసినావు, తెలియదక్కదానివా నువ్వేమన్నా? మళ్ళీ యాంకర్ గా చేసినా నేను ఒక ప్రముఖ ఛానల్ అని చెప్తుంది. చిన్నపిల్ల అమ్మా, యాదరుట్ట కాడ కదా నైన్త్ క్లాస్ పిల్లలు ఏదో చేసినట్టుంది నీది, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. మళ్ళా ఇదో కొత్త గేమ్ అని ఇది చెప్పు, ఇదో కొత్త గేమ్ అమ్మా. ప్రజలరా మీరు ఒకసారి వినండి, ఒకసారి అర్థం చేసుకోండి ఆమె మాట్లాడే విధానము. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, వాళ్ళ ఇంటికి వచ్చిండు, ఇంకోటి ఏమంటుందామే, ఆ నేను అంతకన్నా ముందు ఇంటి దగ్గర ఉండే ఇట్లా aghori అడవిడి చేస్తున్నాడు టోల్ గేట్ దగ్గర, అది ఇదని మా అన్న అంటే నేను వెళ్ళినా గుడ్డేసినా అదేంది టవాల్ కప్పినా అంటుంది. మరి ఇక ప్రపంచంలో ఎవరు లేరు, శ్రీవర్షిని మాత్రమే ఉంది టవాల్ కప్పడానికి గుడ్డలు వేయడానికి. తర్వాత ఏమన్నది మళ్ళీ, తర్వాత మళ్ళీ మా అన్న లేడు ఇక్కడ ఏమన్నా ఉన్నాడు సోకాల్డ్, మా అన్నయ్య కాల్ చేస్తే మళ్ళీ వెళ్ళిన. అఘోరికి మీకు ఏం సంబంధం అమ్మా చెప్ప, మీరు చెప్పండి. ఇప్పుడు మీ ఫ్యామిలీ మీరంతా గేమ్ ఆడతలే, నీ అనుకున్న క్యాండిడేట్ మీరే కదా గేమ్ ఆడిచ్చింది. aghori దగ్గర మీ దగ్గరకు వచ్చి గప్పాలు కొట్టిండు కదా, తను ఇంత వస్తే అంత వస్తే అనేసరికి మెల్లగా వీడిని సెట్ చేసి సెటిల్మెంట్ చేయొచ్చని కదా నిన్ను పంపించింది వీళ్ళందరూ, అంతే కదా. ఇప్పుడు అదే కదా నువ్వు అదే చెప్తున్నావు కదా, కొంచెం ఇష్టం ఉంటే కొంచెం ఇష్టం లేదు, ఇంకేం ఎలిగేషన్ చేస్తున్నావు ఆయన మీద? ఖబర్దారా ఏదో ఏదో వేస్తాన్నది మే. వీళ్ళు ఏం స్కెచ్ చేశారంటే మెల్లగా ఇంటికి పిలిపించుకున్నారు, అంత బాగానే ఉంది, వాళ్ళ దగ్గరికి ఏదో గుంజుదాం అనుకున్నారు, అదే ఫ్లాట్ విజయవాడలో ఫ్లాట్ కొనిద్దాము ఇవన్నీ వచ్చినాయి ఆ మధ్య, మీకు తెలిసి ఉండొచ్చు. ఫ్లాట్ గుంజుదాం అనుకున్నారు, అది కుదరలేదు. మెల్లగా అమ్మాయిని తీసుకొని జంప్ అయ్యిండు. ఈ నాకు తెలిసి నా డౌట్ అయితే ఈ అమ్మాయిని పంపించిందే వీళ్ళు అనుకుంటున్నా నేను. ఈ ఎనుకున్న ఆ డిప్రీగాడు ఒకడు మెల్లగా అంతని పంపించి ఆ aghori దగ్గర డబ్బులని గుంజుదాము మెల్లగా ప్రేమ పేరుతో నువ్వు కాదా డ్రామాలు చేసింది. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు ఇంకా ముఖం పెట్టుకొని. చెప్ శ్రీవర్షిని, నన్ను మాయం చేసిండు, నన్ను ఏం నువ్వు చిన్నపిల్లవా నువ్వు, ఇంకా గోళీలు ఆడుతున్నావు అమ్మ నువ్వు, ఇంకా కచ్చకాయలు ఇట్లా ఆడుతున్నావు ఆ ఊర్లే, మళ్ళీ ఇంకా ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు. ఇంకా మళ్ళీ వచ్చి నన్ను ఇట్లా చేసిండు, నన్ను అట్లా చేసిండు, తెలియదు అప్పుడు నాకు ఈయననే, నాకు ఫ్యామిలీతో సంబంధం లేదు, గడ్డ దొరుకుతుందేమో గడ్డ గుంజుకొద్దాం అనుకున్నావు aghori దగ్గర నుంచి, దొరకలేదు కాబట్టి ఇప్పుడు మనోని ఈ మీడియా పర్సన్ అందరు ఏట్లా aghori దుకాణం బయటపడ్డది, ఎటు కాకుండా అయింది కాబట్టి ఇప్పుడు మెల్లగా ప్లే ప్లేట్ పిరాంచింది. ఇప్పుడు ఆడొకడు ఉన్నాడు, వాడు గుంబిలిగాడు, ఆడు వాడు వ్యక్తి ఉంటాడు ఒకడు, తీస్తా వాణి కూడా తీస్తా, నా దగ్గర ఉన్నాయి కొన్ని చెప్తా, అది కూడా చెప్తా. ఏం తమాషాలు చేస్తున్నారా మీరు జనాలు అనిపించాలని చేయనీకి? ఆ ఇప్పుడు aghori నీకు లంగైనా ఆడు నా గురించి మాట్లాడొద్దు, నాకు మాయ మాటలు చెప్పిండు, నన్ను ఇట్లా చేసిండు, తిండి బాగానే పెట్టేవాడు, దొబ్బేద్దామనేసరికి గడ్డ దొరకలే. ఆ గ్యాపులే ఈ పెళ్లి కథ. ఏం చూసి పెళ్లి చేసుకున్నావు? ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా శ్రీవర్షిని, aghori దగ్గర ఏం చూసి పెళ్లి చేసుకున్నావు చెప్పు నువ్వు ఫస్ట్. నీ స్కెచ్ డబ్బులు గుంజుదామని కాదా చెప్పమ్మా? ఏం చేద్దాం అనుకున్నావు? పిల్లలు కందాం అనుకున్నావా? ఏం చేద్దాం అనుకున్నావు? పెళ్లి చేసుకుందాం నువ్వు చెప్పు ఇప్పుడు, చెప్పు ఆన్సర్ ఇవ్వు. ఓకేనా అమ్మా? చెప్తున్నావు ఓ అని మాట్లాడుతున్నావు కదా, మాలాంటి వాళ్ళ దగ్గర వచ్చి కూర్చో, నీకు మొహం ఉంటే నువ్వు మళ్ళీ స్టార్ట్ అయింది నీకు రచ్చ. ఓకేనా? నేను ఏమంటున్నా, సరే నువ్వు నువ్వు చేసింది మంచి పని, నువ్వు ఎందుకు పోయినావు? డబ్బుల కోసం కాకుండా ఎందుకు పోయినావు చెప్పు. సరే నీకు ఒక సాధన నేర్పిస్తా అన్నది aghori, సరే పోయినావు అనుకుందాం, పెళ్లి ఎందుకు చేసుకున్నావు మరి? గడ్డ గుంజాలంటే చెప్పింది నాలే, గడ్డ దొరకలే కాబట్టి రివర్స్ అయినావు అవునా? నీ ఎనుకున్న వాళ్ళు ఆడిచ్చిన గేమ్లు కదా ఇవన్నీ, తెలియదు అనుకుంటున్నావా? నీ వెనక ఎవరుండి ఆడిస్తున్నారు గేము, ఏం చేస్తున్నారు తెలియదా మాకు? పిచ్చోళ్ళు మీరు చెప్పేటి అన్ని నాలి ఇప్పుడు మరి. మరి మింగేది మింగినావు, తిరిగేది తిరిగినావు అఘోరితోని. ఇప్పుడు లాస్ట్కి వస్తే సరే మారినావు మంచుకున్నావు అనుకున్నాం మేము, మళ్ళీ మళ్ళీ మీడియాలోకి వచ్చి నేను ఏం తెలియదు, నేను ఎర్రిపప్పను, నేను అలాంటివి నమ్మను లేండి, నేను దొబ్బేసి నమ్ముతా, నాకేం తెలియదండి, నేను చిన్నపిల్లని. ఏం చిన్న చిన్నపిల్ల పనులా నువ్వు చేసినాయి? నాకు ఒక్కటే చెప్పు, నువ్వు aghori దగ్గర ఏముందని పెళ్లి చేసుకున్నావు? పిల్లలు కందామనా? ఏం చేద్దామని పెళ్లి చేసుకున్నావు? పక్కా నీ ప్లానింగ్ డబ్బులు గుంజుదాం అనుకున్నావు, కుదరలే అది. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తున్నావు అంటే, నీ అనుకున్న డిబ్రిగాడు చెప్పినా కొద్దికి మళ్ళీ అఘోరిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుదామని స్కెచ్ చేస్తున్నావు. నన్ను ఎన్ని రోజులు వాడిండు, నన్ను వేసుకొని తిరిగిండు, నా పేరు ఖరాబ్ చేసిండు అని నువ్వు మెల్లగా ఒక డ్రామా ఆడుతున్నావు అని అర్థమవుతుంది ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలల్లా. అర్థమైందా? నీకన్నా కొంచెమన్నా అర్థం కావాలిగా ఏం మాట్లాడుతున్నావో. జనాలకు చూసే జనాలకు అర్థమవుతుంది ఎంత ఎంత గేమర్వో అర్థమవుతుంది. శ్రీవర్షిని నువ్వు ఆడపిల్లవు, కొంచెం చూసుకొని చేయి ఏం చేసినా. డబ్బుల కోసం మరీ ఇంత పిచ్చుంటదా? కాందాన్ కాందాన్ వాడంటే బుద్ధి లేని నీ అనుకున్న బిక్రిగాడు ఆడు. ఆ బిక్రిగాని కథలు తీస్తా. బిక్రిగానికి మీకున్న రిలేషన్ ఏంటి, ఏంది కథ? తమాషాలు అనుకుంటున్నావు నువ్వు. రేపు పొద్దున ఇంకెవరి బుగ్గగా చేస్తావు నువ్వు? ఇంకోడు నీ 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 దాంట్లో నువ్వు బకరా అయిపోవడమే కదా. నువ్వు డబ్బులు ఉన్నాయంటే మళ్ళీ నీ ముఖం ఎడ పెట్టుకోవాలి అర్థమవుతుందా శ్రీవర్షిని? ఇప్పటికైనా సైలెంట్ ఉంటే మంచిది, అర్థమవుతుందా? చేసినావు, చేసిందే లంగ పని, మళ్ళీ వచ్చి నీతులు చెప్తుంది ఈమె. ఇవి చెప్పేది ఇప్పుడు జనాలు నమ్మాలి, జనాలు అంత పిచ్చోళ్ళేం కాదులేమని నీ ఆటలన్నీ చూసిరు జనాలు. నువ్వు ఎట్లాంటి దానివి, నువ్వేంది, నువ్వు ఎంత గేమర్ అనేది. ఈ రోజు నువ్వు నిందలేస్తున్నావు aghori మీద, లేరా మంచి లేరా? నోరు మూసుకొని ఉండండి. ఇప్పుడు ఆయన అటు పోయి నువ్వు ఇటు పోయినావు, మళ్ళీ నాకు తెలిసి జనాలను నమ్మేనికి ఏదో కొత్త గేమ్ ఆడుతున్నట్టు కొడుతుంది. సీరియస్ ఇదైతే మళ్ళీ ఏదో కొత్త గేమ్ ఆడుతున్నారనే డౌట్ అయితే నాకు వస్తుంది, అర్థమవుతుందా? నీ ఎనుకున్న క్యాండిడేట్ కి చెప్పు, నెక్స్ట్ మనోడే చాప్టర్ వస్తే నీ దుకాణం బయటకు వస్తుంది. వాళ్ళతో నువ్వేం చేసినావు, ఎట్లున్నావు అన్ని తెలుసు. ఇప్పుడు వచ్చి నాకు ఏం తెలియదు, నేను చిన్న పిల్లని, నీ చరిత్ర తెలియాలనుకుంటున్నావా? అది కాదు కదా పద్ధతి. ఉన్న రోజులు మంచిగున్నావు, ఇప్పుడన్నా మంచిగా మారు, మంచిగుండు. నిన్ను ఆడుకుంటుర్రమ్మా, నిన్ను వాడుకుంటుర్రు. నీ అనుకున్న బిక్రీగాడు గాని ఈ రోజు ఫ్యామిలీ గుర్తుకొస్తుందా నీకు? మీ డాడీ కారేని గుర్తుకొస్తుంటే పోలీస్ స్టేషన్ దగ్గర ఎట్లా పోయినావు నువ్వు? మర్చిపోయినావు అది? ఈ రోజు మళ్ళా వీడు వీడు పక్కనుంటే వాడు దిక్కు, వాడు పక్కనుంటే వీని దిక్కు. నువ్వు నీ అంత పెద్ద డబల్ గేమరు, నీ అంత చీటర్ నేను చూలా, అర్థమవుతుందా? అర్థం చేసుకోండి జనరల్, ఎట్లాంటి క్యాండిడేట్ ఈ క్యాండిడేట్ ఏం మాట్లాడుతుంది. లిటరల్ గా మారిపోయింది ఆడపిల్ల. సరే ఏదో ఆమె బతుకామె బతుంది అనుకున్నాం, మళ్ళీ స్టార్ట్ చేసింది దుకాణం. ఈమె స్టార్ట్ చేయడం కాదు, ఈమె వెనుకోకడు ఉన్నాడు, వాడు ఆడిచిన కొద్దికి ఈమె ఆట ఆడుతుంది. లిటరల్ గా aghori దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి అవి మొత్తం కాయేద్దామని కాందాన్ కాందాన్ స్కెచ్ చేసింది. ఆయన తక్కువడా? రాష్ట్రాలు తిరిగినోడు ఎంత తెలివి ఉండాలి నీకు? విజయవాడలో ఉన్నదానికి నీకే అంత తెలివి ఉంటే రాష్ట్రాలు తిరిగినోడు అఘోరికి ఎంత తెలివి ఉండాలి? అర్థమైందా అమ్మా శ్రీవర్షిని? అర్థమవుతుందా? ముఖం ఎడ పెట్టుకోవాలి, అర్థమవుతుందా శ్రీవర్షిని? ఏమో నీకే తెలియాలమ్మా, నీకు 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 వెనక నీకు నేర్పించే ఆ లిపిడిగాళ్ళకి తెలవాలి, నీకు తెలవాలి. ఆడపిల్ల జీవితం ఖరాబ్ చేసుకుంటున్నావు, మళ్ళీ గుర్తు పెట్టుకో, చిన్న జీవితం ఇది, ఇప్పటికన్నా మారి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. నువ్వు ఇట్లనే చేస్తే మాత్రం నిన్ను నిన్ను అసలు ఊరుకునేదే లేదు. నేను మళ్ళీ నీతులు చెప్తున్నావు వచ్చి, వాడు అట్లా చేసిండు ఇట్లా చేసిండు తెలియదా? వాని దగ్గర ఏం లేదని తెలుసు కదా, ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి? నువ్వు గడ్డ గుంజడానికే కదా ఈ రోజు ఆడట్లా ఖబర్దార్ నిన్ను నారదీస్తా, మరి నిన్నేం తీయాలన్నా? వాడు చెప్పినట్టు వింటున్నావు, వాడు జోకర్ డ్రామా జూనియర్ వాడు. ఆ నువ్వు నువ్వు బలి పశువు అవుతున్నావు అమ్మా శ్రీవర్షిని, అర్థం చేసుకో. మీ నాయన, మీ మమ్మీ, మీ అన్న ఏందో మీ మీ కథ ఏందో అసలు అర్థమే అవుతలేదు అసలు. చూద్దాం ముందుకెళ్ళని ఇంకా, ఓకేనా? రైట్, శ్రీవర్షిని డబల్ గేమర్ అని చీటర్ అని అర్థమవుతుంది. ఇంకో ఇంకా పెద్ద చీటర్ ఉన్నాడు, ఆ స్టోరీ చెప్తా మీకు. ఈమె ఆ వ్యక్తి దగ్గరికి ఎట్లా పోయింది, ఏం చేసిరు వీళ్ళు, అవి కూడా తీద్దాం, ఓకేనా? శ్రీవర్షిని ఇప్పటికైనా మారి మంచిగుంటే మంచిదని చెప్తున్నాం మీకు. మళ్ళీ జనాలు మర్చిపోకుంటే ఒక కొత్త దుకాణం ఎత్తుకొస్తున్నాం మళ్ళా. మళ్ళీ నాకు తెలిసి మళ్ళీ మీరు ఇద్దరు కలిసి జంప్ అవ్వడానికి కథలు కడుతురేమో అనిపిస్తుంది. Okay right, thank you Srivarshini. నేనైతే ఒక బ్రదర్ లా చెప్తున్నా నీకు, నువ్వు మళ్ళీ ఇట్లనే చేస్తే మాత్రం నువ్వు ఆల్రెడీ మొత్తం పెంట పెంట చేసి పెట్టినావు, ఏం చేస్తావు? జనాలను ఎంత పిచ్చోళ్ళని చేస్తున్నావు అంటే నువ్వు చాలా మల్టీ టాలెంట్. మళ్ళా నాకు ఏం తెలియదు, నేను చిన్న పిల్లని మాట్లాడుతున్నావు. నమ్మేటోళ్ళం పిచ్చోళ్ళం అనుకుంటున్నావు, నిన్ను నమ్మే ప్రసక్తి లేదు, ఇంకా అయిపోయింది నీ చాప్టర్. ఓకేనా? All the best Srivarshini.